అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి ఇంకా విశిష్టత ఉంటుంది. ఏకాదశికి ఉన్న విశిష్టత గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈ నెల జులై ఇరవై ఒకటవ తేదీన సోమవారం నాడు కామికా ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ కామికా ఏకాదశి వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. సకల ఐశ్వర్యాలను ప్రసాదించే ఏకాదశి పూజా విధానం అలాగే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. జులై ఇరవై ఒకటి సోమవారం నాడు విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కామికా ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. అయితే ఏకాదశి రోజున మాత్రం తులసి దళాలను కోయకూడదు. కాబట్టి ఏకాదశి పూజ చేసే ఆడవారు ఒకరోజు ముందుగానే తులసి మాలను సిద్ధం చేసుకోండి, లేదా కొన్ని తులసి ఆకులను సిద్ధం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించుకోవాలి. గులాబీ పూలతో కానీ చామంతి పూలతో కానీ విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని అలంకరించుకోండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అలంకరించుకోండి. ఏకాదశి పూజ చేసేటప్పుడు స్వామివారిని ఎంత అలంకరిస్తే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. ఏకాదశి పూజలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేయండి. తులసిమాల అందుబాటులో లేకపోతే మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకొని ఏకాదశి పూజను చేసుకోవచ్చు. ఇక అత్యంత శక్తివంతమైన దీపాలలో విష్ణుమూర్తికి ఇష్టమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి. ఏకాదశి రోజున పిండి ప్రమిదలు తయారు చేసి పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే స్వామివారి ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే బియ్య పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. విశేషంగా ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు మూడు పిండి దీపాలు వెలిగించండి.
పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో పిండి ప్రమిదలో ఏడు వత్తులను వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. ఈ కామికా ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే చాలు, విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది. ఇక ఏకాదశి పూజలో నైవేద్యంగా బెల్లంతో చేసిన పరమాన్నం లేదా అరటి పండ్లను నివేదించండి. ప్రతి ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పిస్తే స్వామివారి ఆశీర్వాదం ఎల్లవేళలా మీ కుటుంబంపై ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక ఎర్రటి వస్త్రంలో మూడు గుప్పిళ్ల బియ్యం పోసి ఆ బియ్యాన్ని మూట కట్టి ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదివి ఈ బియ్యం మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఏకాదశి రోజున ఈ పరిహారం పాటిస్తే లక్ష్మీ ఆశీర్వాదం వెంటనే లభించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అప్పుల సమస్యలు కూడా క్రమక్రమంగా తీరిపోతాయి. ఇక ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి తీర్థాన్ని పెట్టుకోవాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో తులసి ఆకులను వేయండి. దీన్నే తులసి తీర్థం అంటారు. ఇక గోవింద నామాలు చదువుతూ స్వామివారిని పూజించండి. గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. చివరగా స్వామివారికి హారతి సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకొని తులసి నీటిని తీర్థంగా స్వీకరించి ఏకాదశి పూజను ముగించుకోవాలి. మనం తెలియక చేసిన పాపాల వల్ల మన జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి సకల పాపాల నుండి విముక్తి పొందటానికి ఈ కామికా ఏకాదశి ఎంతో మంచిది. ఈ రోజున ఇంట్లో పూజ చేసే ఆడవారు ఉపవాసం ఉంటే సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుంది. విశేషంగా ఈ కామికా ఏకాదశి నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండండి. ఇక శుభకార్యాలు చేయడానికి ఈ కామికా ఏకాదశి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఏదైనా మంచి పనిని మొదలు పెడితే అది విజయవంతంగా పూర్తవుతుంది. మరీ ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తులసిని పూజించాలి. ఏకాదశి రోజున తులసిని పూజించిన వారికి సిరి సంపదలకు లోటు లేకుండా సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు నీళ్లు పోసి తులసికి ఐదు ప్రదక్షిణాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు వరిస్తాయి. ఈ సంవత్సరంలో వచ్చిన కామికా ఏకాదశి వృద్ధి యోగంతో పాటు అమృత సిద్ధి యోగం, సర్వార్థ సిద్ధి యోగంతో కలిసొచ్చాయి.
కాబట్టి ఈ అమృత గడియల్లో ఏ పరిహారం పాటించినా సరే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. మన హిందూ ధర్మంలో రావి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అత్యంత శక్తివంతమైన దైవ వృక్షాలలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీరు ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ ఏకాదశి రోజున ఎలాంటి పూజలు చేయలేని వారు కనీసం విష్ణు సహస్రనామాలను చదవండి. విష్ణుమూర్తి ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో సోమవారం కామికా ఏకాదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ ఏకాదశి నాడు శివుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఈ ఏకాదశి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి ఉమ్మెత్త పూలు, బిల్వ పత్రాలు లేదా జమ్మి పత్రాలను సమర్పిస్తే చాలా మంచిది. అలాగే శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పేదలకు ఏదైనా దానం చేయండి. మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం చేకూరుతుంది. ఈ విధంగా ఏకాదశి పూజను చేసుకొని లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.